హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు AllvarthaluTelugu YouTube channel. భారీగా తగ్గినటువంటి బంగారం వెండి ధరలు. ఈరోజు మనకు ట్వంటీ ఫోర్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర మనకు Hyderabad buliaian Market లో ఎంత ఉందంటే ఒక లక్ష ఇరవై వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు ఉన్నది. అది నిన్నటి రోజున మనకు ఒక లక్ష ఇరవై మూడు వేల రెండు వందల ఎనభై రూపాయల ధర నేటి రోజుకు రెండు వేల నాలుగు వందల అరవై రూపాయల ధర అనేది మనకు తగ్గిందనమాట. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర నేటి రోజున మనకు ఒక లక్ష పదివేల ఏడు వందల యాభై రూపాయలు ఉంటే నిన్నటి రోజున మనకు ఒక లక్ష పదమూడు వేల రూపాయలు ఉన్నటువంటి ధర ఈ రోజుకి వచ్చేసరికి రెండు వేల రెండు వందల యాభై రూపాయలు తగ్గింది. ఎయిటీన్ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర మనకు నేటి రోజున తొంభై వేల ఆరు వందల ఇరవై రూపాయలు ఉంటే నిన్నటి రోజున అది మనకు తొంభై రెండు వేల నాలుగు వందల అరవై రూపాయలు ఉన్నది. అది మనకు నేటి రోజున పద్దెనిమిది వందల నలభై రూపాయలు అనేది తగ్గిందనమాట. అలాగే కిలో వెండి కూడా మనకు నిన్నటి రోజున మనకు కిలో వెండి ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు ఉంటే నేటి రోజున అది ఒక లక్ష అరవై ఐదు వేల రూపాయలు ఉన్నది. అంటే ఈరోజు మనకు ఐదు వేల రూపాయల కిలో వెండి తగ్గింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.